Hi friends, welcome to my channel Kannodu Chinnodu. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో శార్వా దోశ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కప్ పల్లీలు వేయించి పెట్టుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే కొంచెం పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం చిన్న సైజు అల్లం ముక్క, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, దాల్చిన చెక్క కొంచెం, ఒక స్పూను జీలకర్ర, కొంచెం లవంగాలు, ఒక స్పూను ధనియాలు, అలాగే 4 యాలకులు, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక టమోటా కట్ చేసి పెట్టుకొని ఈ మిక్సీలోనే వేసుకొని తగినంత వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకొని కలబెట్టుకోవాలండి. ఇందులో తగినన్ని వాటర్ పోసుకుంటా బాగా లూజుగా కలుపుకోవాలి. బాగా పలచగా రావాలండి. ఇది మనం శార్వా చేసిన తర్వాత చిక్కబడుతుంది తర్వాత, అందుకని కొంచెం పలచగానే చేసుకుంటే మంచిది. దీంట్లో 2 స్పూన్లు అంటే మనకి టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఈ విధంగా పలచగా ఉండాలండి. ఇది బాగా తెరలే వరకు కాగనివ్వాలి. ఇందులో ఇంకా ఏమీ వేయనవసరం లేదండి. ఇలా బాగా తెరలాలి, అప్పుడే బాగా ఉడికినట్టు. ఒక 5 నిమిషాల్లో నీ శార్వా మొత్తం రెడీ అయిపోతుంది.
ఇది ఆరే కొంది చిక్కబడుతూ ఉంటుందండి, కాబట్టి పలుచగా చేసుకోండి. ఇది దోశలోకి, చపాతీలోకి, సంగటిలోకి, పుల్కాలోకి దేనికైనా చాలా బాగుంటుంది.
Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.